అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చారు మన cm Chandrababu Naidu గారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఊహించిన విధంగా 2 పథకాల ద్వారా ఆయన లబ్ధినైతే చేకూర్చబోతున్నారు. ఇప్పటికే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో అనేక హామీలు అయితే ఇచ్చారు. ముఖ్యంగా మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి, వారికి ఆర్థికంగా చేయూతనివ్వడానికి cm Chandrababu Naidu గారు ఆలోచించి మహిళల కోసం అయితే కొన్ని ప్రత్యేకంగా పథకాలను రూపొందించి మనకు ఈ సూపర్ 6 పథకాల్లో ఒకటిగా చేర్చడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా మనకు ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఈ నెల 19 నుంచి కూడా మహిళలకు ఈ యొక్క పథకాలను వర్తింపజేసే విధంగా కూడా ఏర్పాట్లు జరుగుతున్నట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక మహిళలకు సంబంధించి ఏ పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చబోతున్నారు, ఇక ఏ పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను పూర్తి సమాచారాన్ని. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ చూపిస్తున్న కదా సింబల్ లైక్ బటన్, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ వీడియో లింక్ అనేది క్లిక్ చేసి వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మనకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చాలామంది ఏంటంటే ముందుగా ఇలాంటి ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు ఊహించిన విధంగా తెలుసుకుంటూ ఉండాలి. ఏ ప్రభుత్వం ఏ పథకం ఎప్పుడు అమలు చేస్తుంది ఏంటనే విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా మీరు వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఆయన ఎన్నో పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఊహించిన విధంగా ఆయన ఒక 2 పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేశారన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏ పథకాలు ప్రారంభిస్తున్నారు, మనకు ఎప్పటి నుంచి ఎప్పటిలోపు అప్లై చేసుకోవాలి, ఇక ఏ పథకాల ద్వారా లబ్ధి చేకూరబోతుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇప్పుడు తెలియజేస్తాను. ముందుగా చూస్తుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఆయన మొట్టమొదటిగా అమలు చేసేటువంటి పథకం అంటే ఈ రెండు కూడా వెనక ముందే అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయండి. ఇక ఇప్పటికే మనకు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేయడానికి ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పిస్తామని, మనకు ఉచిత బస్సు పథకాన్ని తీసుకొస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు పూర్తయిపోయింది. ఇంకా ఈ పథకాన్ని ఇప్పటి వరకు కూడా అమలు చేయలేదు. ఇక మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో, కేబినెట్ సమావేశాల్లో ముఖ్యంగా ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక సంక్రాంతి కానుకగా జనవరి నెలలో మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా ప్రయాణించడానికి ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పిస్తున్నట్లు కూడా ఆయన హామీ ఇచ్చారు. ఇక ఇందులో ముఖ్యంగా మరొక డిమాండ్ ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తే బాగుంటుందని వికలాంగులు అయితే కోరుతూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు వారికి అయితే హాఫ్ టికెట్ అయితే నడుస్తుంది. అంటే హాఫ్ టికెట్ ద్వారా వాళ్ళు వెళ్తూ ఉన్నారన్నమాట, పాస్ అనేది తీసుకుని. అలా కూడా లేకుండా ఇప్పుడు ఏదైతే మహిళలకు ఉచితంగా ఇస్తున్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులకు కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించాలని ఆయన అందరూ కూడా అడుగుతూ ఉన్నారు మన సీఎం గారిని. ఇక సీఎం గారి దృష్టికి ఈ వీడియో వెళ్లే వరకు కూడా మీరు షేర్ చేయండి. ఎందుకంటే ఆయన ఏదైనా స్పందించి వికలాంగులకు కూడా మనకు న్యాయం చేసే విధంగా మహిళలతో పాటు వికలాంగులకు కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తే వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుందని కూడా నా అభిప్రాయం. మన ఛానల్ ద్వారా ఈ విషయాన్ని అయితే మనమైతే ప్రభుత్వాన్ని అయితే అడుగుదాం. ఇక ఈ సంక్రాంతి కానుకగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. ఇప్పటికే ప్రారంభించాల్సి ఉన్నా కూడా ఎవరైతే ఇప్పుడు మన పక్క రాష్ట్రం తెలంగాణలో ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని కొనసాగించడం వల్ల మహిళల కోసం ఆటో కార్మికులు, ఆటో వాళ్ళు చాలా దెబ్బతిన్నారని అక్కడ ఇప్పటికే ఆటో వాళ్ళంతా కూడా మనకు ఇబ్బంది పడుతున్నారు. అటువంటి ఇబ్బంది మన ఆంధ్రప్రదేశ్లో రాకూడదు. ఆటో సోదరి సోదరుమణులు కూడా వాళ్ళు కూడా బాగుండాలి. మహిళల వల్ల అంటే ఈ ఉచిత బస్సు పథకం వల్ల వారు ఇబ్బంది పడే పరిస్థితి రాకూడదు. అందువల్ల ఇప్పటి వరకు లేట్ అయిందని మన ఎమ్మెల్యే గారు అయితే ఇక్కడ మంత్రి గారు అయితే తెలియజేశారనమాట. కాబట్టి అందులోనూ బస్సుల కొరత అయితే ఉందని, ఈ బస్సుల సంఖ్యను కూడా పెంచుతున్నామని, ఈ బస్సుల సంఖ్యను పెంచడంతో పాటు ఆటో కార్మికులకు ఇబ్బంది లేకుండా వారికి కూడా న్యాయం చేసి ఈ యొక్క ఉచిత బస్సు పథకాన్ని సంక్రాంతి కానుకగా ప్రారంభించబోతున్నామని కూడా మనకు మంత్రి గారు అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక ఈ పథకం పైన ఈ నెల 19న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఏపీ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేయబోతుంది. ఇక ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం అమలవుతుంది. ఇది మహిళలకు సంబంధించి మొట్టమొదటి శుభవార్త. ఇక ఇదే సంక్రాంతి కానుకగానే మహిళలందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున ఇస్తామన్నారు. సంవత్సరానికి 18,000 రూపాయలను ఒక్కొక్క మహిళకు కూడా లబ్ధి చేకూరే విధంగా చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా ఒక్కొక్క మహిళకు కూడా 1500 రూపాయల పథకాన్ని అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక మహిళలందరూ కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ఉండాలి. ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, మనకు బ్యాంక్ అకౌంట్ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, ఫోన్ నెంబర్ ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క మహిళలకు ఈ యొక్క ada bidda Nidhi అనే పథకం అంటే ప్రతి నెల 1500 రూపాయలను ప్రభుత్వం విడుదల చేయడానికి మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ నెల 19వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో పలు పథకాలపైన ఆయన కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ముఖ్యంగా మహిళలకు సంబంధించి 2 పథకాలను అమలు చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక సంక్రాంతి కానుకగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఇక సంక్రాంతి కానుకగానే అంటే మనకు ఇప్పుడు 19వ తారీఖున ఆయన గ్రీన్ సిగ్నల్ ఇస్తే కనుక ఈ 1500 రూపాయల పథకానికి ఇక అప్లై చేసుకోవడానికి సమయం అయితే ఇస్తారు. ఇక అప్లై కనుక చేసుకుంటే అప్లై చేసుకున్నటువంటి దానిని బట్టి వాళ్ళందరికీ కూడా ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. ఇక మహిళలందరూ కూడా దరఖాస్తు చేసుకుంటే కనుక ఈ నెల చివరి వరకు కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే సంక్రాంతి కానుకగా ఈ 1500 రూపాయల పథకాన్ని కూడా ప్రారంభించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ విధంగా మన cm Chandra Babu Naidu గారు 2 శుభవార్తలను తీసుకొచ్చి వారందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా ముందుకైతే వెళ్తూ ఉన్నారు. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారం అనేది మీకు అందుబాటులోకి తీసుకొస్తుంటుంది మన ఛానల్.